అందరికీ నమస్కారం. రాజధాని తెలుగు న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బుల్లితెరని అలరించినటువంటి ఎన్నో క్యారెక్టర్లతో మన ముందుకొచ్చినటువంటి విష్ణుప్రియ గారు మన ముందున్నారు. జానకి కలగంలో వదిన క్యారెక్టర్లో ఎంతో హాస్యాన్ని మన ముందు పండించారు. అభిషేకం సీరియల్లో కూడా ఇప్పుడు దాదాపుగా 7 years వరకు సీరియల్ని కొనసాగిస్తూ ఇంకా మరెన్నో సీరియల్స్ నటించి మన ముందుకు వచ్చినటువంటి విష్ణుప్రియ మేడం గారు మన ముందున్నారు. తనతో మాట్లాడి ఈ హరిహర బాల నాగేంద్ర స్వామి దేవస్థానానికి వచ్చినందుకు తమకు ఎలా ఉంది, ఆ ఆనందాన్ని మనతో పంచుకోవడానికి ముందున్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. సో ఫస్ట్ టైం మేము ఇక్కడికి రావటం, హరహర బాలనాగేంద్ర స్వామిని దర్శించుకోవడం కానీ, అండ్ ఆలయ కమిటీ వాళ్ళు మమ్మల్ని పిలిచి ఇక్కడ సన్మానం చేయించడం కానీ నిజంగా మా అదృష్టం కింద భావిస్తున్నాము. అండ్ గ్రామ ప్రజలు కూడా మమ్మల్ని ఎప్పుడూ టీవీల్లోనే చూస్తారు. ఫస్ట్ టైం మమ్మల్ని లైవ్లో చూసి వాళ్ళందరూ చాలా అభిమానం చూపించడం కానీ, అండ్ వాళ్ళ లవ్ అండ్ సపోర్ట్ ఇవన్నిటిని మేము ప్రత్యక్షంగా చూడడం కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. And feeling really really blessed and thank you so much.
మీరు ఈ పల్నాడు జిల్లాకి మాచర్లకి ఇదేనా ఫస్ట్ టైం రావటం? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఆహా లేదండి, ఇదే ఫస్ట్ టైం రావటము. మెయిన్ అంటే బాలనాగేంద్ర స్వామియే మమ్మల్ని పిలిపించుకున్నారేమో అని అనిపించింది మాకు.
ఓకే.
అండ్ మాది మామూలుగా కృష్ణా జిల్లా గుడివాడ, కానీ ఎప్పుడు ఇటువైపు సైడ్ అయితే రాలేదు.
విష్ణుప్రియ మేడం గారు, ఇప్పటివరకు మిమ్మల్ని మేము బుల్లితెరలోనే చూసి ఆనందపడాము. వెండి తెరలో చూసే అవకాశం
నేను అసలు ఫస్ట్ వచ్చిందే వెండితెర నుంచి అండి. ఆల్మోస్ట్ 30 to 40 films Telugu and తమిళ్లో చేశాక బుల్లితెరకి రావటం అనేది జరిగింది.
ఓకే.
సో ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ నేను బుల్లితెరలో ఉంటేనే తెలుగు ఆడియన్స్ అందరూ నన్ను వాళ్ళ ఇంట్లో పిల్లగా చూస్తున్నారు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మనకున్న పరిస్థితులు బట్టి ఎవరో కూడా థియేటర్కి వెళ్ళి చూసి మన గురించి సపరేట్గా వస్తారా లేదా తెలియదు కాబట్టి, నాకు మా ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లో కూర్చొని చూడడం ఇష్టం కాబట్టి మన ఇంట్లో వాళ్ళ వరకు ఓకే. అండ్ మంచి మంచి మూవీ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, బట్ నాకు సెట్ అయింది మాత్రం త్వరలోనే చేస్తా.
ఓకే. మీరు ఇప్పటివరకు మీ ప్రయాణంలో ఎన్నో గుడిదేవులు చూశారు కదా, మీకు ఇప్పుడు ఏదైనా మీ ఫైనల్ గోల్ ఏదైనా ఉందని మీ లైఫ్లో తీర్చుకోవాల్సింది?
ప్రస్తుతానికి దేవుడిచ్చిన దాంతో నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ప్రత్యేకమైన డ్రీమ్స్ అంటూ ఏం లేవండి. ఎందుకంటే ఇంకేం కావాలి మామూలుగా లైఫ్కి, ఇంకేం సాధించాలి అని నాకేం పెద్ద డ్రీమ్స్ ఏం లేవు. బట్ ఉన్నది నిలబెట్టుకోవాలి అండ్ మనకి తోచినంత వరకు 10 మందికి సహాయం చేయాలి అండ్ మనము ఎవరిని కూడా హర్ట్ చేయకూడదు. ఇలాంటి కొన్ని కొన్ని ఉన్నాయి. అండ్ ఇంకా బెస్ట్ మదర్గా, బెస్ట్ వైఫ్గా అండ్ బెస్ట్ డాటర్ ఇన్ లాగా అండ్ బెస్ట్ డాటర్గా ఉంటే చాలు.
Okay, thank you madam. Me విలువైన సమయాన్ని మాకు కేటాయించారు.
Thank you, thank you అండి ఆల్వేస్.
ఈ హరిహర బాలనాగేంద్ర స్వామి అనుగ్రహం మీకు ఉండాలని, ఇంకా ఉన్నత శిఖరాలకి ఎదగాలని కోరుకుంటూ మా రాజధాని న్యూస్ తరపున ధన్యవాదాలు.
Thank you అండి. Thank you. అందరికీ నమస్కారం. నేను మీ Vishnupriya. Don't forget to subscribe to our very favourite channel Rajadhani Telugu news channel.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.